నల్లధనం బయటకు తీసి ప్రతి ఇంటికి పంచుతా అన్న మోడీ మాట తప్పుడు. దేశంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. బ్యాంకులను జాతీయం చేసింది ఇందిరాగాంధీ. మోదీ ప్రభుత్వం 1400 లక్షల కోట్లు రుణమాఫీ కేవలం దేశంలో ఉన్న సంపన్నులను రుణమాఫీ చేసినట్లు ఉంది. రుణమాఫీలో ముందు వరుసలో మార్వాడీలు ఉన్నారు. మోడీ పాలన కేవలం సంపన్నుల కోసమే ఉన్నట్టు తెలుస్తుంది. రష్యా నుండి కేవలం 30 రూపాయలకు పెట్రోల్ మన దేశంలో వస్తుంది. కానీ పెట్రోల్ నుండి వచ్చిన లాభం మోడీ దోస్తులకు వెళ్తుంది. దేశ ప్రధాని 11 సంవత్సరాల నుండి విదేశాలకు వెళ్తున్నారు. కానీ ఇన్ని సంవత్సరంలో ఒక్కసారి అయినా జర్నలిస్టులకు తనతో పాటు తీసుకువెళ్లలేదు. మన దేశ ఆర్థిక వ్యవస్థను ముందుకు నడిపింది కాంగ్రెస్ ప్రభుత్వం. మోదీ వచ్చి ఆర్థిక వ్యవస్థకు సర్వనాశనం చేశారు. ఆంధ్రప్రదేశ్లో స్టీల్ ప్లాంట్ను అమ్మడానికి రెడీగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ అన్నారు. కానీ ఇప్పటికీ సెక్రటరియట్ కట్టలేదు. అటు కేంద్రంలో మోడీ పాలన ఫెయిల్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు పాలన ఫెయిల్.
ఒకటి, భారతదేశంలో ఉన్నటువంటి నల్లధనాన్ని బయటకు తీసి ప్రతి ఇంటికి 15 లక్షల రూపాయలు ఇస్తానన్న వాగ్దానం చెప్పి 11 సంవత్సరాలైంది. కనీసం ఏ ఇంటికి ఒక్క నయా పైస ఇచ్చినట్టుగా ఎక్కడా కనపడటం లేదు. చెప్పిన మాట పూర్తిగా తప్పాడు NARENDRAMODI గారు. రెండోది, ఆయన చెప్పాడు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి 11 సంవత్సరాలైంది. 11 సంవత్సరాల పరిపాలనలో దాదాపుగా 22 కోట్ల ఉద్యోగాలు రావాలి. నాకు తెలిసి హైదరాబాద్లో ఒక 5-10 మందికి కూడా వచ్చినట్లేదు. ఈ రెండు NARENDRAMODI గారు ఇచ్చినటువంటి ప్రామిసులు సంపూర్ణంగా విఫలమైనాయని చెప్పుకోక తప్పదు. మరి ఆయన నిజాయితీ పరిపాలన గురించి కూడా మనం మాట్లాడుకో తప్పదు. దేశంలో బ్యాంకులు ఉన్నాయి. ఈ బ్యాంకుల్ని జాతీయం చేసింది ఇందిరాగాంధీ. జాతీయం చేసినటువంటి ఈ బ్యాంకుల్ని మరి NARENDRAMODI గారు ఏం చేశారు?
గత 11 సంవత్సరాల్లో 14.5 లక్షల కోట్ల రూపాయలు, 1 లక్ష కాదు, 2 లక్షలు కాదు, 14.5 లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఆ రుణమాఫీ ఎవరికి చేశారు? రైతులకి ఏమన్నా చేశారా? పోనీ నిరుపేదలకి ఏమన్నా చేశారా? జర్నలిస్టులకి ఏమన్నా చేశారా? లేదు. దేశంలో ఉన్నటువంటి కోటీశ్వరులకు 14.5 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేసినటువంటి ఘనత NARENDRAMODI గారి ప్రభుత్వానికి దక్కింది. ఎవరు వీళ్ళు? ఈ 14.5 లక్షల కోట్ల రూపాయలు ఎన్పిఏలు అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు దేశంలో. వీళ్ళందరికీ రుణమాఫీ చేశారు. ఇందులో ఎక్కువ భాగం మార్వాడీలు, గుజరాత్లో ఉన్నటువంటి మార్వాడీలకు రుణమాఫీ ఎక్కువ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొంతమందికి రుణమాఫీ చేశారు వేల కోట్లలో. తెలంగాణలో హైదరాబాద్లో కూడా కొంతమందికి చేశారు. నేను నిర్మలా సీతారామన్ని నిర్మలంగా జవాబు చెప్పమమ్మా అని అడుగుతున్నాను. ఆమె హైదరాబాద్లో కూడా ఉద్యోగం చేసినట్టు నాకు బాగా తెలుసు. జూబ్లీ హిల్స్లో బ్యాంక్ ఆఫ్ బరోడా దగ్గర ఒక స్కూల్లో కూడా. ఎందుకు చేశావు? దీనికి ఏంటి? ఎవరు దీంట్లో లబ్ధిదారులు ఎవరు? దీనివల్ల మీరెంత లాభం పొందారు? నిర్మలమ్మ పొందకపోవచ్చు, కానీ దాదాపు 1 లక్ష కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. 10% డబ్బు తీసుకున్నారు. ఈ పెద్ద ఖాతాదారులు, ఈ ఎన్పిఎల్లు 1%, 2% బ్యాంకులు కట్టారు. లాభానికి ఫలితంగా ముడుపులు ఇచ్చారు. ఇది 1,00,000 కోట్ల రూపాయలు దాటింది. మరి ఎక్కడనో 2G spectrum అని చెప్పేసి కరుణానిధి కూతురు తీసుకుపోయి జైల్లో పెట్టారు. ఇన్ని లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసి లక్షల కోట్ల రూపాయల డబ్బు దండుకున్న వాళ్ళకి ఎక్కడికి పోవాలి? ఎందుకు చర్యలు లేవు? నేను అడుగుతూనే ఉన్నా గత 2-3 నెలలుగా, మాకే రావటం లేదు, జవాబే చెప్పటం లేదు. ఇది మొట్టమొదటి పెద్ద స్కామ్ భారతదేశంలోనే, ఈ శతాబ్దంలోనే ఒక పెద్ద స్కామ్. దీని జవాబు చెప్పాలని భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీని, నిర్మలా సీతారామన్ నేను మీ ద్వారా డిమాండ్ చేస్తున్నా. Press club Hyderabad. రెండవది, ఈ మధ్య రష్యా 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 అంటున్నారు. నిన్న కూడా ఐక్యరాజ్య సమితిలో రష్యా గురించి మాట్లాడుతున్నాడు ట్రంప్.
మరి ఏంటి రష్యా వాళ్ళు భారతదేశానికి ముడి చమురు పంపిస్తున్నారు, మనం దిగుమతి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఇరాన్ నుంచి కూడా ముడి చమురు మనం దిగుమతి చేసుకుంటున్నాం. రష్యా నుంచి వచ్చేటువంటి ముడి చమురు కన్జ్యూమర్స్కి రావటం లేదు, పెట్రోల్ బంకులకు రావటం లేదు. పెద్ద పెద్ద కోటీశ్వర్లు NARENDRAMODI గారి స్నేహితులకే వెళ్తాం. తారీఖున దాదాపుగా 5వ తారీఖు అనుకుంటారు. మన దేశంలో ఉన్నటువంటి బంగారాన్ని బ్రిటిష్ ఎయిర్వేస్ విమానంలో లండన్కి పంపించి అక్కడి నుంచి ఫారిన్ ఎక్స్చేంజ్ తీసుకున్న రోజు, అటు బంగారాన్ని కుదవబెట్టి డబ్బులు తీసుకున్న రోజు గుర్తున్నాయి. ఈ 30-35 సంవత్సరాల్లో దేశాన్ని ఇంత స్థాయికి తీసుకెళ్ళింది ఆర్థిక సంస్కరణలు డాక్టర్ మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ పార్టీ చెప్పుకోక తప్పదు. మరి అటువంటి భారతదేశ ప్రగతిని ఇప్పుడు మనం ఈయన మోడీ గారు నేను చేశానని సంకలేసుకుంటే అది ఊరికే తమాషా తప్ప వేరేది లేదు. మరి ఒక 3 వారాల నాడు మెదక్కి వెళ్ళాను, సంగారెడ్డి. 49 సంవత్సరాల తర్వాత వెళ్ళాను. మెదక్ జిల్లా కలెక్టర్ ఒక ఆయన నన్ను పిలిచాడు. 49 సంవత్సరాల నాడు మా ఇంటికి రావయ్యా, బంగ్లాలో భోజనం చేసుకోవయ్యా. ఆ రోజు వెళ్ళాను. మొన్న 3 వారాల నాడు వెళ్ళి వస్తుంటే 7 గంటలప్పుడు నేను చూశాను ఈ నానక్రామ్ కూడా. నేను అడిగాను, ఇది ఏంటి?